ఈ ఎన్నికల్లో జగన్ ఓటు వేస్తే పథకాలన్నీ కూడా కొనసాగింపు ఈ ఎన్నికల్లో పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలన్నీ ముగింపు మళ్లీ మోసపోవటమే ఇది చంద్రబాబు చేసే చంద్రబాబు చరిత్ర చెప్పిన సత్యం ఇది మళ్ళీ ఈ చంద్రబాబు సాధ్యం కాని హామీలతో ఇప్పుడు తాను ఇస్తా ఉన్న మేనిఫెస్టోకు అర్థం నమ్మటం నమ్మటమంటే బాబును నమ్మటం అంటే పులి నోట్లో తలకాయి పెట్టడమే అన్నది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి బాబును నమ్మటము అంటే చంద్రముఖిని నిద్ర లేపడమే అని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి బాబును నమ్మటము అంటే వదల బొమ్మాలి వదల అంటూ మరి ప్రతి పేదవాడి ఇంటికి వచ్చి తలుపు తట్టి రక్తం తాగేందుకు వచ్చే పసుపు పతిని ఇంటికి పిలవడమే అన్నది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి నాకు వీరిలా నాకు వీరిలా జండాల పొత్తులు లేవు నాకు ఉన్న పొత్తు మంచి చేసిన ప్రజలతో నాకున్న నమ్మకం ఆ దేవుడి దయ మీద